అప్పుల మిమ్మల్ని వారి జాతి నమస్తే వెల్కమ్ ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ కటాకర్తి గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్తే శివ సార్ ఎలక్షన్ ముందు ఎవరు ఆట వాళ్ళు ఆడారు చాలా బాగా ఆడారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఆటలు ఆడుతున్నారు అంటే మాకి సీట్లు వస్తాయని వైసీపీ వాళ్ళు వారు ప్రీపోల్ సర్వీస్ ఇచ్చుకుంటున్నారు టీడీపీ వాళ్ళు అలాగే ఇచ్చుకుంటున్నారు నూట ఇరవై నూట ముప్పై స్థానాలు వస్తాయని అంటే ఈ ఆట మొత్తంలో ఎవరు బాగా ఆడారని మీరు అనుకుంటున్నారు ఐపీఎల్ అంటే ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఏపీఎల్ అంటే ఆంధ్ర పొలిటికల్ లీగ్ ఐపీఎల్ని మించిన ఏపీఎల్లో ఎవరెవరు ఆడారో ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి తన ఆట ఆడాడు చంద్రబాబు నాయుడు తన ఆట ఆడాడు పవన్ కళ్యాణ్ తన ఆట ఆడాడు తర్వాత అలానే బీజేపీ పురంధేశ్వరి అయితే మోడీ టీం వాళ్ళ ఆట వాళ్ళ ఆడారు తర్వాత శర్మిల తను ఊహించిన ఆట తనాడింది ఆడింది తర్వాత సునిత కూడా తన ఆట తన ఆడింది అయితే చివరి బంతిలో విజయమ్మ కూడా ఎంటర్ అయ్యి చివరి బంతి వేసి తన ఆట ఆడే ప్రయత్నం చేసింది అది జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అందరూ ఈ ఎవరి గేమ్ వాళ్ళు ఆడటానికి చాలా ట్రై చేశారు ఇంతకీ ఈవెన్ పాలు కూడా తను ఆట ఆడే ప్రయత్నం చేశాడు జేడీ గారు ఆయన జేడీ లక్ష్మీనారాయణ ఆయన కూడా తను ఆట ఆడే ప్రయత్నం చేశారు సరే కొంతమంది బాగా ఆడారు కొంతమంది ఆడలేకపోయారు ఎవరు జాతకం ఎలా ఉంది అన్నది జూన్ పోల్స్ని బయటకు వస్తే ఎవరు బాగా ఆడారండి కానీ మొత్తంగా గేమ్ని చూసినప్పుడు ఎవరు బాగా ఆడారు ఎవరు మ్యాన్ ఆఫ్ మ్యాచ్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ మొత్తం ఏపీఎల్లో మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ పవన్ కళ్యాణ్ ఎందుకు పవన్ కళ్యాణ్ ఇది మీ క్వశ్చన్ ఉండాలి ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు మొత్తం కూటమి కలవటం అంటే కూటమి అంటే టీడీపీ జనసేన ప్లస్ బీజేపీ ఈ మూడు పార్టీని ఒకటిగా చేసి వైసీపీ మీద యాంటీ ఓట్ బ్యాంకు చేరకుండా ముందుకు తీసుకెళ్ళినటువంటి కెప్టెన్ పవన్ కళ్యాణ్ వాస్తవానికి రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ కలిసే పోటీ చేస్తే జనసేన బయట నుంచి మత్తిచ్చింది అంటే ఈ మూడు కలిసే ఉన్నాయి కానీ తర్వాత రాజకీయ పరిణామాల్లో బీజేపీతో టీడీపీ విడిపోయింది బండపూతులు చంద్రనాయుడు మోడీని ఉద్దేశించి అమిత్ షాను ఉద్దేశించి మాట్లాడాడు అమిత్ షా మీద రాలేపించాడు చాలా గ్యాపాలు మధ్య పెరిగిపోయింది అంటే రాష్ట్రానికి బీజేపీ ఏమీ చేయలేదు అనే కారణం చేత ఆ రోజు టీడీపీ బీజేపీతో విభేదించింది తర్వాత జగన్మోహన్ రెడ్డి బీజేపీ దగ్గర ఎప్పుడైతే టీడీపీ దూరమైందో జగ జగన్ జనసే వైసీపీ దగ్గర అయింది వాస్తవానికి బీజేపీ జనసేన కూడా దూరం అయిపోయింది తరక తర్వాత మళ్ళా పొత్తు పెట్టుకుంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన లెఫ్ట్ పార్టీలతో బీఎస్పీ పార్టీతో కలిసి పోటీ చేసింది కానీ తర్వాత మళ్ళా జనసేనపై బీజేపీతో పొత్తు పెట్టుకుంది ఎలక్షన్ తర్వాత కానీ పేరుకు జనసేనతో పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా బీజేపీ జగన్తోనే వైసీపీతోనే ఇండైరెక్ట్ ఉంటూ వచ్చింది దానికి కారణం ఏంటంటే వాళ్ళు నూట యాభై ఒక్క సీట్లతో రాష్ట్రంలో బలమైన అధికారం ఉంటాం ఇరవై రెండు పార్లమెంటు స్థానాలతో పార్లమెంట్లో బలంగా ఉంటాం రాజ్యసభలోనూ వైసీపీకి మంచి మెజార్టీ ఉంటాం కారణం చేత వైసీపీతో ఫ్రెండ్లీ బంధం ఉంచారు అందులో జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న కేసుల వల్ల రాష్ట్రానికి కావాల్సిన ఏమీ అడగడు అంటే పోలవరం ప్రాజెక్టు కోసం నిధులు అడగడు అంటే పెండింగ్ నిధులు అడగడు అంటే విభజిత రాష్ట్రానికి కావాల్సినటువంటి ఏ హక్కులు అడగడు అడక్కపోగా నా కేసు నుంచి నన్ను బయట పడేస్తే అని చెప్పేసి పోయినప్పుడల్లా దండం పెట్టి వస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డితో వాళ్ళు ప్రశాంతంగా హ్యాపీగా తమకు కావాల్సిన వాళ్ళని ఉపయోగించేసుకుంటూ ఉన్నారు టీడీపీతో మాత్రం దూరంగా ఉంటూ వస్తున్నారు వైసీపీకి అన్ని విధాలు సహకారం చేస్తూ వస్తున్నారు అయితే ఈసారి ఎన్నికల్లో పోయినసారి చంద్రనాయుడు అనుకోవడం ఏంటంటే బీజేపీ అస్తం ఉండటం వల్ల బీజేపీ ఎలక్షన్ కమిషన్ ద్వారా కోఆపరేట్ చేయటం వల్లే వైసీపీ విజయవంతంగా గెలవగలిగింది నూట యాభై ఒక అని ఎందుకంటే ఫైనాన్షియల్ ఎఫర్ట్స్ ఎలక్షన్ కమిషన్ నిబంధనలు అన్ని వైసీపీకి అనుకూలంగా పనిచేసాయి సో పవర్ సెంటర్తో రెండు పవర్ సెంటర్లతో కలబడటం కష్టం కాబట్టి వైసీపీని ఎదుర్కోవాలంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ఈ ఎలక్షన్స్ అవసరం టీడీపీ బాగుంటాయి కానీ బీజేపీ వాళ్ళు టీడీపీతో పొత్తు పెట్టుకుందామా వద్దా ఒక వర్గం వద్దని ఒక వర్గం పెట్టుకుందామని ఈ టైంలో పవన్ కళ్యాణ్ బీజేపీని వదిలేసి బీజేపీతో ఫ్రెండ్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తుకి ఓకే అని చెప్పేశాడు ఎలాంటి పరిస్థితులు ఓకే అని చెప్పాడు తెలుసా మీకు చంద్రబాబు నాయుడిని వైసీపీ జైల్లో పెట్టింది చంద్రబాబు నాయుడు జీవితంలో ఎప్పుడూ ఊహించిన విధంగా జైలుకి వెళ్ళాడు చంద్రనాయుడు జైలుకి వెళ్తారని టీడీపీ ఎప్పుడు ఊహించి ఉన్నాడు చంద్రనాయుడు తన రాజకీయ జీవితంలో ఎప్పుడు నేను జైలుకి వెళ్తాను అనుకుని ఉన్నాడు అలాంటిది చంద్రనాయుడు జైలుకి వెళ్ళాడు యాభై రోజులకు పైగా జైల్లో ఉన్నాడు అరవై రోజులు పైగా ఉన్నటువంటి అంటే అరవై రోజుల్లో ఆరు కేసులు పెట్టించుకోబడ్డాడు ఆరు కేసులు పెట్టించుకోబడ్డాడు యాభై రోజులు పైగా జైల్లో ఉన్నాడు ఆ టైంలో పవన్ కళ్యాణ్ నేనున్నా అంటూ వెళ్ళాడు వాస్తవానికి ఆ రోజు పవన్ కళ్యాణ్ బీజేపీతో ఉన్నాడు బీజేపీ టీడీపీతో పొత్తులో లేదు కానీ అయినా సరే బీజేపీని కాదు అని బీజేపీతో సంబంధం లేకుండా జైలు గోడల మధ్య రాజమండ్రి సెంట్రల్ గోడల మధ్య కేంద్రంలో ఉన్న బీజేపీని కాదని రాష్ట్రంలో అధికారులను వైసీపీతో తేల్చుకుంటానని చెప్తూ వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంక్ చేలకుండా ఉండటం కోసం నాకు చంద్రబాబు నాయుడు గారు అడుస్తూ బాధించింది నేను అండగా ఉంటా న్యాయం వైపు ఉంటా నాకు రాజకీయ ప్రయోజనాలు ఏమీ అవసరం లేదు ఆ రోజుకి జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారో తెలీదు జనసేనకి ఏ మేరకు పదవులు ఇస్తారో తెలియదు ఎందుకంటే చర్చించడానికి కూడా చంద్రనాయుడు జైల్లో ఉన్నాడు బయట లేడు చర్చించి మీకు మాకిన సీట్టు మీకిన సీట్టు అన్ని అనుకొని అన్ని అంతరంగా ఒకటి రెండు మూడు సార్లు చర్చలు అయిపోయిన తర్వాత పొత్తు ప్రకటించడం కాదు చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే పలకరించడానికి పోయి పలకరించిన చోటు నుంచే పొత్తుని ప్రకటించాడు పవన్ కళ్యాణ్ ఆ పొత్తు రాష్ట్ర రాజకీయాన్ని మార్చేసింది టీడీపీ ఆ రోజు మొత్తం ఉంది చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నాడు రాష్ట్రం ఎలా పోతే టీడీపీ పార్టీ పరిస్థితి ఏందా అని అర్థం కాదు ఎందుకంటే లోకేష్ తన నిలిపించుకోవడం కోసం ఢిల్లీలో దొరుకుతా ఉన్నాడు ఎలక్షన్ దాకా జైలు నుంచి చంద్రబాబు నాయుడు బయటకు రాడు అని చెప్పేసి ఒకే సంకేతాలు ఎందుకంటే కేసు మీద కేసు పడతా ఉంది ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో అరెస్ట్ చేస్తారు అంటే ఎలక్షన్ దాకా బయటికి రాడా చంద్రనాడే అనే పెద్ద రాజకీయ చర్చ ఇంకోవైపు లోకేష్ కూడా అరెస్ట్ చేస్తారని చర్చ సో లోకేష్ చంద్రబాబు నాయుడు ఇద్దరు జైల్లో ఉంటే పార్టీ నడిపించేది ఎవరు అది భయం ఉందాలలో టీడీపీకి క్యాడర్ ఆ టైంలో నేనున్నా అంటూ వచ్చాడు ఇవాళ కూటమి పవన్లోకి వస్తుందంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కారణం ఆ రోజు బీజేపీతో సంబంధం లేకుండా గెలిపాడు సరే ఆ రోజు పొత్తు ప్రకటించాడు అది ఎంత అయిపోయింది ఆ పత్తి పొత్తు ప్రకటించిన తర్వాత కూడా బీజేపీలో ఒక వర్గం ఉదాహరణ పేరు కూడా చెప్తాను నేను జీవై నరసింహరావు సోమ వీర్రాజు విశ్వవర్ధన్ రెడ్డి వీరంతా వద్దే వద్దు టీడీపీతో పొత్తు అన్నారు పురందేశ్వర్ లాంటి వాళ్ళు కావాలన్నప్పటికీ కూడా సీఎం రమేష్ లాంటి వాడు చౌదరి లాంటి వాళ్ళు కావాలన్నప్పటికీ కూడా ఒక వర్గం పూర్తిగా టీడీపీతో పొత్తును వ్యతిరేకించింది అయినా సరే పవన్ కళ్యాణ్ ఒప్పించాడు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళాడు మీరు దండం పెట్టి ఈ ఈరోజు మీరు వైసీపీతో ఉన్నారనే అనుమానం చాలా మందిలో ఉంది ఆ అనుమానాన్ని తెంచాలంటే మీరు మాతో కలిసి రావాలి వైసీపీ వ్యతిరేక కోర్టు చేరనివ్వకుండా చేయాలి మీతో మీరు వస్తే మంచిది రావాలని మనసా వాచా కోరుకుంటా రాకపోయినా సరే మిమ్మల్ని వదిలేసి నేను టీడిపితో పోతా ఎందుకంటే నాకు ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నా వైసీపీ వ్యతిరేక చీలని ఇవ్వకూడదు మళ్ళీ చెప్తాను వైసీపీ వ్యతిరేక చీలనివ్వకూడదు ఆ పొలిటికల్ లక్ష్యాన్ని పెట్టుకున్నా దాని కోసం ఎంతకైనా దిగజ దిగటానికి నేను రెడీ అని చెప్పేసి అన్నాడు అంటే ఒక సినిమాలో డైలాగ్ ఉంటది పవన్ కళ్యాణ్ సినిమాలో ఎక్కడ ఎదిగాడు అన్నది కాదన్నా ఎక్కడ ఎదగాలంటే ఉండాలి అనేటువంటి ఒక సామెత ఉంది కదా ఎక్కడ తగ్గదు ఎక్కడ తగ్గాలు కాదు ఎక్కడ కాదు ఎక్కడ తగ్గాలో తెచ్చినప్పుడు గొప్పవాడు ఎస్ ఆ డైలాగ్ పవన్ కళ్యాణ్ కట్టుబడి ఉన్నట్టు మనకు అనిపించింది అందుకనే బీజేపీతో పొత్తు కోసం తనకన్నా తనకిస్తానన్న ఎమ్మెల్యే సీటులోను ఎంపీ సీట్లోను ఒకటి ఎంపీ సీట్లో కోత పెట్టుకున్నాడు రెండు ఎమ్మెల్యే సీట్లో కోత పెట్టుకుని అవి ఇచ్చి మరీ పొత్తు కోకే చేసుకున్నాడు అంటే తన సీటు కాదు పదవులు కాదు రాష్ట్రం ముఖ్యం రాష్ట్రాన్ని కాపాడుకోవటం ముఖ్యం వైసీపీ నుంచి వైసీపీ కబంధస్థాయి నుంచి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది రాష్ట్రంలో పోరాటం ప్రాజెక్ట్ కట్టకుండా చేసింది రాష్ట్రంలో పిల్లగాలికి ఉద్యోగాలు లేకుండా చేసింది రాష్ట్రంలో కంపెనీలు రాకుండా చేసింది సో రాష్ట్రం అదోగా పాలవుతుంది రాష్ట్రం అప్పులు పాలవుతుంది రేపు మాపో మళ్ళా వైసీపీ వస్తే ఆంధ్రప్రదేశ్ దేశంపై పాకిస్తాన్ కమ్మేస్తుంది అనేటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటే కన్నీరు పెట్టుకున్న కానిస్టేబుల్ కొడుకు నాకు ఇలాంటి సమాజం కాదు కావాల్సింది అభివృద్ధికరమైనటువంటి సమాజం అని చెప్పేసి చంద్రబాబు పొత్తు పెట్టుకొని బీజేపీతో ఒప్పించేసుకొని ఒక కూటమిగా ముందుకెళ్ళి ఆ కూటమిని ముందు పెట్టి తిరగబోతున్నాడు గెలిపించబోతూ ఉన్నాడు ఖచ్చితంగా టీమ్ ఆఫ్ ది కెప్టెన్ స్టార్ ఆఫ్ ది వార్ పవన్ కళ్యాణ్ సరే అంటే ఇప్పుడు ఆ కూటమి కనుక గెలిస్తే కనుక రాజకీయం మొత్తం ఏపీ రాజకీయాల్లో మార్చిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి కూటమి కనుక గెలిస్తే అంటే ఎలాంటి పదవి ఇచ్చే అవకాశం ఉందంటారు డిప్యూటీ సీఎం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అంటే మీకు ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తాను ఎన్నికల చివరి రోజు జగన్మోహన్ రెడ్డి పిఠాపురంలో ప్రకటించాడు ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో గెలవనీయకూడదని ఎందుకు పవన్ కళ్యాణ్ గెలవనికూడదు అనుకోని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నానంటే ఈ కూటమి కలవడానికి కారణమే పవన్ కళ్యాణ్ రెండోది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో ఎలాగైతే గాజువాక నుంచి భీమవరం నుంచి రెండు చోట్ల నుంచి పవన్ కళ్యాణ్ ఓడించామో ఈసారి కూడా పవన్ కళ్యాణ్ ఓడిస్తే జనసేన పార్టీ కొన్ని సీట్లు గెలిచినప్పటికీ కూడా అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ గెలవకపోతే ఆ ప్రభావం ఆ పార్టీ మీద పడుతుంది ఆ పార్టీ రాజకీయంగా ఎస్టాబ్లిష్ లేకుండా పోతుంది రేపు జనసేన ఇప్పటి వరకు టీడీపీతో మాత్రమే పొలిటికల్ గా జగన్మోహన్ రెడ్డి ఫైట్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గెలిచి అసెంబ్లీకి వస్తే జనసేన అనే పార్టీ కూడా అంటే వాస్తవానికి ఏదంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కాకపోవటం వల్ల జనసేనిక అసెంబ్లీలో ఎలాంటి ప్రాతినిధ్యం లేకపోవడం వల్ల అంటే గెలిచిన ఒక ఎమ్మెల్యే రాష్ట్రం వాళ్ళ పార్టీలోకి వెళ్ళిపోయాడు కదా రాజులే సో జనసేనకి అసెంబ్లీలో స్థానం లేకపోవటం వల్ల జనసేన ఉంది అంటే ఉంది లేదు అంటే లేదు బాబా గాదిగాస్ గుర్తు కూడా కొన్ని చోట్ల ఇచ్చారు కొన్ని చోట ఇండిపెండెంట్కి ఇచ్చారు కదా అంటే జనసేనకి ప్రాతినిధ్యం వస్తే జనసేన అనే పార్టీ రాజకీయంగా ఏపీలో నిర్మాణం అయితే రేపు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పవన్ కళ్యాణ్ ని కూడా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడు అంటే ఓల్డ్ అవుతారు పోను పొడి బాబా వయసురిచా ఓల్డ్ అవుతాడు కానీ పవన్ కళ్యాణ్ ఇంకెంగుగా ఉన్నాడు గట్టిగా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి చాలా గట్టిగా ప్రశ్నిస్తున్నాడు విన్నారా పవన్ కళ్యాణ్ ఒప్పన్యాశారు ఎంత గట్టిగా ప్రశ్నించాడు అవును చాలా గట్టిగా ప్రశ్నిస్తున్నాడు సో పవన్ కళ్యాణ్ తో ఎప్పుడైనా రాబోయే కాలంలో ఇబ్బంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గమనించారు అందుకని వందల కోట్ల పెట్టాడు వేల కోట్ల మధ్యాహ్నం పంచాడు అయినా సరే ఈవెన్ కాపు ఆడబిడ్డబెట్టాడు పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం ముద్రగడి పద్మనాభాన్ని నింపాడు ఎవరు వచ్చినా సరే పిఠాపురం ప్రజలు లక్ష ఓట్తో పవన్ కళ్యాణ్ గెలిపించడానికి ఎప్పుడైతే సిద్ధం పడ్డారు ఎక్కడా లేనంతగా పోలింగ్ కోసం క్యూలు కట్టారు పరిస్థితి అర్థమైపోయింది అందుకనే వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ టచ్లో వెళ్తున్నారు అనుకున్న సమాచారం అందుకనే యాక్చువల్ గా ఆ రోజు చివరి నేను అసోసియేషన్ కు వస్తున్నా జగన్మోహన్ రెడ్డి చివరి ప్రచారం పిఠాపురంలో డిప్యూటీ సీఎం గా వంగా వంగకీతం ఇస్తానని నేను గవర్నమెంట్ వస్తే పీఠాపురం నుంచి ఏమైనా గెలిపిస్తా అని చెప్పాడు ఎందుకు ఆ మాట చెప్పారు తెలుసా మీకు కూటమి ప్రభుత్వం వస్తే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కాబోతున్నారని సమాచారం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది కాబట్టి ఆ మాట చెప్పాడు ఓకే కూటమి రాబోతుంది పవన్ చంద్రబాబు నాయుడు సీఎం గా తొమ్మిదో తారీఖు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు అదే స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు ఏకైక డిప్యూటీ సీఎం ఇద్దరు ముగ్గురు డిప్యూటీ సీఎంలు ఉండరు కర్ణాటకలో డికే శివకుమార్ ఎలాగనో ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ అలాగే మీరు అన్నారు కదా మాకు కూడా వచ్చింది సమాచారం అంటే కొంతమంది వైసీపీ అంటే పవన్ కళ్యాణ్ తో భేటీ అవ్వడానికి రెడీగా ఉన్నారు అంటే తచ్చుడు కూడా వెళ్ళారు అని వార్తలు వస్తున్నాయి దాని గురించి మీరు ఏమంటారు పవన్ కళ్యాణ్ పోటీ చేసిన వంగాకి తో సహా వైసీపీ లో సీనియర్ మంత్రి కొన్న బొత్స సత్యనారాయణతో సహా అవంతి శ్రీనివాసు కన్నబాబు ఇంకా పేరు కావాలని చెప్తా పెర్ని కిట్టు వీళ్ళంతా జనసేనలో రావడానికి రెడీగా ఉన్నారు ఎందుకు అంటే అదంతా పవన్ కోసం అని నేను చెప్పను పవర్ కోసం అని నేను చెప్తాను వాళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి కూటమి అధికారులకు వస్తాయి ఆయన చోట మొదలు పెడతారు రెండవది వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు ఇట్టారు అధి నాయకుడితో అంటే ఒక సార్ పెర్ని కిట్టు మీద ఏం కేసులు సార్ అంటే ఒక విషయం బందర్లో అందులోనూ వాళ్ళ సామాజిక వర్గంలో తిట్టిన తిట్టి తిట్టుకొని పెడుతున్నారు ముద్రగాడి పేరు అన్నారు కదా నుంచి స్టార్ట్ అయింది వాళ్ళ మీద యుద్ధం కాపుల్లో కాపు నాయకులు వైసీపీ ఎవరు కనపడ్డా సరే వాళ్ళకి మంచిలు కూడా ఒకటే ఇతర ఇంకో కాపు నాయకులు అంటే ఒకప్పుడు వాళ్ళకి అండగా దండగా ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో కార్యకర్తలు ఉన్నారో అనుచరులు ఉన్నారో వాళ్ళంతా వాళ్ళు వదిలేస్తున్నారు మీరు జనసేనలోకి వస్తే మీ వెనకాల మేము ఉంటాం లేకపోతే మేము ఉండం మీతో మేము జనసేనలోకి వెళ్ళిపోతున్నాం అని చెప్తున్నారు కార్యకర్తలు నాయకుల ఒత్తిడి మేరకు వాళ్లకు ఉన్నటువంటి పోర్స్ సొంత కుటుంబ సభ్యుల పోర్స్ మేరకు రేపు సొంత కుటుంబ సభ్యుల ఉదాహరణ కూడా చెప్తా ముద్దరే పద్మనాభం పవన్ కళ్యాణ్ తిట్టారు కదా ఈవినింగ్ కి వాళ్ళ కూతురు స్పందించింది కదా మా నాటి మాట నమ్మద్దు పవన్ కళ్యాణ్ దేవుడు అన్నది కదా అంటే అర్థం కాదా సొంత కుటుంబ సభ్యులు కూడా పవన్ కళ్యాణ్ ఎంత అభిమానిస్తున్నారు అమ్మ డ్రామా బల్లుడైతే ఏంది ఇంకా ఇలా ఈవెన్ పేరుని కిట్టు కూడా పవన్ కళ్యాణ్ ఇస్తూ అంట పవన్ కళ్యాణ్ సినిమాలకి చిరంజీవి గారి సినిమాలకి దానిలు కడతాడు సో అంత అభిమానం నేను కాబట్టి మా నాన్న కోసం రాజకీయ లైఫ్ వైసీపీలో ఉంది కాదు వైసీపీలో ఎమ్మెల్యే కానిడేట్ గా పోటీ చేశాను నా పొలిటికల్ లైఫ్ కోసం ఇప్పుడు నా పొలిటికల్ లైఫ్ జనసేనలో ఉందో నేను అనుకుంటున్నాను వెళ్తున్నా అని చెప్పి చెప్పే పరిస్థితిలోకి వచ్చేసాడు సో ఇలా చాలా మంది పవన్ కళ్యాణ్ తో టచ్ లో ఉన్నట్టు మనకున్న సమాచారం సో చూద్దాం సార్ ఏం జరుగుతుందో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్